ఆలోచన చేయండి, మానవుడు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నాడు. మానవుల్ని దేవుడు కొద్దిగా గొప్పగా తయారు చేశాడు. జంతువుల కంటే మానవుణ్ణి ఇంకా ఉన్నతంగా దేవుడు తయారు చేశాడు. జంతువులారా కలగండి అంటే కలిగినాయి, కానీ మానవుని మాత్రం దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో ఉద్దేశంతో కలుగు చేశాడు. మానవులకి జంతువులకి ఉన్న ప్రాముఖ్యమైనటువంటి డిఫరెన్స్ ఏంటంటే, జంతువుల ఆత్మ లేదు, మనుషుల్లో ఆత్మ ఉంది. జంతువుల్లో కేవలం ప్రాణము, శరీరం మాత్రమే ఉంది. కానీ మనలో ఏముందంటే ప్రాణము, శరీరము, ఆత్మ కూడా ఉంది. ఒకవేళ జంతువుల్లో కూడా ఆత్మ ఉంటే అవి కూడా ఎలా మీటింగ్లు పెట్టుకుంటాయి, అవి కూడా దేవుని స్తుతిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే వాటికి ఇంగిత ఇన్స్టింక్ట్ బీయింగ్స్ అంటారు వాటిని. మనం క్రియేటివ్ బీయింగ్స్. అది ఒక ప్రత్యేకమైన విషయంగా మీరు తెలుసుకోవాలి. ఇక్కడ అక్కడ చెప్పండి ఏంటంటే స సర్వ శరీరులు అన్నారు. ప్రార్థన ఆలకించేవాడ సర్వ శరీరులు నీ వద్దకు వచ్చెదరు అని అంటే, అక్కడ ఈ విషయంలో ప్రతి సృష్టము కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది, దేవుణ్ణి గనపరుస్తూ ఉంది. అంటే అవి ఫిగి ఫిగరేటివ్ లాంగ్వేజ్లోనే. వాస్తవానికి అవి ఆత్మ లేవు కాబట్టి దేవుణ్ణి స్తుతించలేవు, దేవుణ్ణి మహింపరచలేవు, దానికి నిత్యత్వం కూడా ఉండదు. ఆత్మ ఉన్నటువంటి వారు మాత్రమే నిత్యరాజ్యానికి చేరుకోగలుగుతారు. సో దాన్ని మనం సర్వశరీరుని యొద్దకు వచ్చేదారంటే దేవుని యొక్క అధికారము, దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని సూచిస్తుంది. అంటే విశ్వంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుని చేత సృష్టించబడినటువంటి వారే. సో ఈ యొక్క జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా దేవుణ్ణి గణపరుస్తాయి. వారి యొక్క జీవితాలు ఎందుకు ఇవ్వబడ్డాయంటే దేవుని గణపరచడం కొరకే. అది మనుషులుగా మనం కూడా వాటి నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుని దేవుణ్ణి మహింపరుస్తామని. అక్కడ రెండు ప్రాముఖ్యమైన విషయాలు సిస్టర్ అక్కడ మెన్షన్ చేశారు. ఒకటి ఫిగరేటివ్ సెన్స్, ఇంకొకటి లిటరల్గా. బైబిల్ గ్రంథంలో కొన్ని మెటాఫోరికల్ లాంగ్వేజ్ ఉన్నాయి. మెటాఫోరిక్ మెటాఫోర్స్ అంటారు వాటిని. అలంకారప్రాయంగా వాడారు. దాన్ని అర్థం చేసుకునే విషయంలో మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొన్ని సందర్భాలు అలంకారంగా వాడారు, సో వాటిని అలంకారంగానే తీసుకోవాలని చెప్పి లిటరల్గా తీసుకోకూడదు. ఇక్కడ సర్వశరీరుని వద్దకు వచ్చేదరు అని అంటే దాన్ని ఏంటంటే, దాని ఉద్దేశం ఏంటంటే దేవుణ్ణి ఆరాధ దేవుణ్ణి అన్నీ కూడా ఆరాధిస్తూ ఉన్నాయి. అందుని బట్టి మనిషి కూడా దేవుణ్ణి ఆరాధించాలి. ఇప్పుడు చూడండి, ఆకాశం ఆలకించుడి, భూమి చెవియొగ్గుడి, నేను పిల్లల్ని పెంచి వారిని పెద్దవారిగా చేసేదనంటే ఆకాశం వింటదనా, లేకపోతే భూమి వింటదనా? దాని అర్థం ఏంటంటే ఈ విషయంలో ఆయన ఆయన యొక్క బాధను వ్యక్తం చేస్తున్నాడు ఆయన. కాబట్టి సో అవి మీరు అన్నట్టు ఏంటంటే ఫిగరేటివ్ లాంగ్వేజ్లో మాత్రమే ఉపయోగించబడ్డాయి. జంతువులకైతే ఆత్మ లేదు, వాటికి పరలోక రాజ్యం లేదు. ఇంకొకటి, జంతువులు చనిపోయిన తర్వాత ఆర్ఐపి అని పెట్టకూడదు. ఆర్ఐపి అంటే ఏంటి? Rest in peace. జంతువులకి ఆత్మశాంతి ఏముండవు. చనిపోగానే తన జీవితం అంతమైపోద్ది. జంతువుకి ఇంకా వేరే ఆత్మ లేదు కాబట్టి దాని జీవితం అక్కడితో అంతమైపోద్ది. కానీ మానవులుగా దేవుడు మనకు ఆత్మ ఇచ్చాడు కాబట్టి ఆత్మ ఖచ్చితంగా ఆత్మ దయచే దేవుని దగ్గరికి వెళుతుంది.